నమస్తే అన్న అందరికీ నమస్కారం. అమెరికా నిర్ణయాన్ని కువైట్ దేశం స్వాగతించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం గాజాలో యుద్ధాన్ని ముగించడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రూపొందించిన అమెరికా ప్రయత్నాలను కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రశంసించింది. అలాగే పాలస్తీనా ప్రజల కష్టాలను అంతం చేయడానికి, అలాగే వాళ్ళ యొక్క హక్కులను కాపాడటానికి, గాజా నుంచి ఇజ్రాయిల్ ఆక్రమణను పూర్తిగా ఉపసంహరించుకోవడానికి, గాజాను పునర్నిర్మించడానికి, పాలస్తీనా ప్రజల బహిష్కరణ నిరోధించడానికి మరియు న్యాయమైన మరియు సమగ్ర శాంతికి మద్దతు ఇవ్వడానికి అమెరికా చేసిన ప్రయత్నాలను మంత్రిత్వ శాఖ ప్రశంసించింది. గాజాలో శాంతియుత మరియు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనడంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సామర్థ్యం పైన కువైట్ దేశం తన యొక్క పూర్తి విశ్వాసాన్ని పునరుద్ధరించింది. పాలస్తీనియన్ల తక్షణ మానవతా సాయం వెంటనే అందించడానికి, రెండు దేశాల మధ్య శాంతిని స్థాపించడానికి, తూర్పు జెరూసలం రాజధానిగా ఉన్న 1967 సరిహద్దులలో పాలస్తీనా ప్రజలు తమ స్వతంత్ర దేశాన్ని స్థాపించడానికి వీలు కల్పించడానికి ఈ యొక్క నిజాయితీ ప్రయత్నాలకు మద్దతు ప్రకటిస్తూ ఉన్నట్లు కువైట్ దేశం అయితే తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే అమెరికా దేశం హమాస్కు 20 ప్రతిపాదనలు అయితే సూచించడం జరిగిందనమాట. ఆ యొక్క 20 ప్రతిపాదనలకు హమాస్ కానీ సమ్మతం తెలిపితే కానీ, అలాగే తమ యొక్క నిర్ణయాన్ని తెలిపితే కానీ, అమెరికా అధ్యక్షుడు ఇజ్రాయిల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుతో మాట్లాడి గాజాలో యుద్ధాన్ని వెంటనే ఆపివేస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలు కూడా అమెరికా నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాయి. మరి హమాస్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే గాజాను పూర్తిగా అయితే ఇజ్రాయిల్ ఆక్రమించిందనమాట. అలాగే అమెరికా విధించిన ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో అవి కానీ హమాస్ ఒప్పుకుంటే కానీ ఇజ్రాయిల్ సైన్యం గాజా నుంచి వెనక్కి వచ్చేస్తారు. అది ఎంతవరకు సాధ్యమవుతుందో రాబోయే రోజుల్లో తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.